సత్యనారాయణ గురుస్వామి
రెడ్డి హాస్టల్
స్వామి 2 నిమిషాలు 5 నిమిషాలు.
సత్యనారాయణ గురుస్వామి గారు ఆదర్శ నగర్లో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. సత్యనారాయణ రెడ్డి గురుస్వామి
శరణమయ్యప్ప. సత్యనారాయణ రెడ్డి గురుస్వామి తొందర రావాలా. నెక్స్ట్ సామిరెడ్డి స్వామి.
18 సంవత్సరాలు స్వామివారి దగ్గరికి వెళ్ళటం అంటే మనం ఒక్కళ్ళ కృషే కాదు, మన ఇంట్లో ఉన్న మన ఫ్యామిలీ మెంబర్స్ అందరి సహకారంతో ఇది చేయగలుగుతాం. మరి ఈ రోజు నుంచి మన సుబ్బారావు గారు కూడా గురుస్వామి గారి ఇప్పుడే గోపాలరావు గురుస్వామి గారు చెప్పినట్లుగా ఒక కొబ్బరి మొక్క శబరిమలై వెళ్ళే రోజున గురుస్వామి గారి చేత పూజ చేపించి ఈ షాపింగ్ కాంప్లెక్స్ దగ్గరనే బయట పాది చేసి ఇక్కడే కొబ్బరి మొక్క నాటాలి. ఎందుకంటే చెబుతున్నాను, నేను 36వ సంవత్సరం స్వామివారికి ప్రతిరోజు కొబ్బరి కాయలు నాటి ఇంట్లోనే స్వామివారి పీఠం వద్ద 5 మొక్కలు పూజ చేశాను. నాకు జీవితం ఇచ్చిన రెడ్డి హాస్టల్లో స్వామివారి అనుగ్రహంతో నాకు జీవితం ఇచ్చిన రెడ్డి హాస్టల్లో 2 మొక్కలు నాటాను. ఇది 3వ సంవత్సరం నాది, ఇది 38వ సంవత్సరం శబరిమల యాత్ర అయ్యి దినదిన వృద్ధి చెందుతుంటే రోజు చూసి ఓహో స్వామివారు ఇక్కడ ఉన్నారు, నాకు కరుణగానే చూస్తున్నారు అని అనుకుంటాను. 2 మా చేలో నాటుకున్నాను, ఒకటి మట్టుకి శబరిమలలో నాటాను. ఇందాక గోపాలరావు గారు గురుస్వామి చెప్పినట్టుగా మీరు కొబ్బరి మొక్క తీసుకెళ్ళినప్పుడు రాగి చెట్టు దగ్గరనో ఎక్కడనో పారేయద్దు, దయచేసి భస్మకుళం దగ్గర నాటండి. అక్కడ నాటిన కొన్ని మొక్కల మట్టుకి ఫారెస్ట్లో తీసుకెళ్ళి నాటుతారు. మన స్వాములు చాలామంది వెళ్ళేటప్పుడే రాగి చెట్టు దగ్గరనే పడేసి డైరెక్ట్గా 18 మెట్లు ఎక్కి దర్శనానికి వెళ్తున్నారు. అది మట్టుకి దయచేసి చెయ్యొద్దు. మరొకసారి స్వాములందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం. ఎందుకంటే ఏ స్వామి లేనిది మనకు అయ్యప్ప స్వామి. ఆ స్వామి మనలో నిక్షిప్తమై ప్రతి ఒక్కళ్ళను కూడా స్వామిగా భావించి స్వామి అని పిలిపిస్తున్న ఆ అయ్యప్ప స్వామికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. నేను ప్రతిరోజు కోరుకునేది ఒకటి, నేను జీవించినంతకాలం నిన్ను సేవించే భాగ్యం, స్వాములకి సేవ చేసే భాగ్యం ప్రసాదించు స్వామి. స్వామి శరణమయ్యప్ప. మరొకసారి రామచంద్ర బ్రదర్స్ వారిని కన్న తల్లిదండ్రులకి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం, స్వామి శరణం.
స్వామి 36వ సంవత్సరం స్వామి. ఇందాక స్వామి 42, ఈ స్వామి 38. అంటే మన గురువు గుంటూరులో ఎంత పెద్ద గురు స్వాములు ఉన్నారో చూడండి. స్వామి.
శరణమయ్యప్ప.
స్వామి.